జైల్లో ఉన్న వ్యక్తి పోటీ ఎట్లా చేసిండు, అసలు ఎట్లా ప్రచారం చేసిండు, ఎన్ని ఓట్లతో గెలిచిండు?
ఆయన ఒక అంచనాకు వచ్చిండు. ఎంఎస్పి మీద ఎప్పుడైతే ఉద్యమం జరిగిందో కేంద్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరించింది బీజేపీ. తర్వాత అక్కడ ఆ ప్రభుత్వం కూడా, ఆప్ వచ్చిన ప్రభుత్వం కూడా తన జైల్లో పెట్టిందని ఆయన ఆరోపణలు చేశాడు. తర్వాత డ్రగ్స్ కి వ్యతిరేకంగా నేను ఉద్యమం చేయటం కూడా ఆప్కి ఇష్టం లేదని కామెంట్లు కూడా చేశాడు. దాని నుంచి ఆయన ఒకటి అనుకున్నది ఏంటంటే అసలు నేను పార్లమెంట్ లో ఉండాలి, ప్రజలు పంజాబ్ ఇష్యూలో పంజాబ్ యువతకు సంబంధించి కానీ పంజాబ్ ఇష్యూలో నేను మాట్లాడాలంటే బయట ఉద్యమం చేయటమే కాదు, నేను పార్లమెంట్ వేదికగా ఉద్యమం చేయాలనుకున్నాడు. అందుకే ఆయన డైరెక్ట్ జైల్లో ఉన్నా కానీ నామినేషన్ వేసిండు సాహసోపేతంగానే. వాస్తవంగా ఆయన నామినేషన్ వేసినప్పుడు చాలా మంది అనుకున్నారంటే ఈయన చిన్న ప్రభావితమైన వ్యక్తి, ఒక చిన్న పార్టీకి నాయకత్వం వహిస్తుండు, అక్కడ పెద్ద పెద్ద నాయకులు పోటీ జరుగుతుంది. ఇండియా కూటమి ఒక పక్క, అంటే ఇండియా కూటమిలో విభజన ఉంది, కాంగ్రెస్ వేరుగా పోటీ చేసింది, ఆపు వేరుగా పోటీ చేసింది, అక్కడ బీజేపీ పోటీ చేసింది పంజాబ్ లో. ఈ టైంలో ఒక ఇండిపెండెంట్ గా ఈయన రంగంలోకి దిగిండు. ఈ కాదూర్ నియోజకవర్గం సంబంధించిన ఇండిపెండెంట్ గా దిగి కుల్బీర్ సింగ్ అనే ఒక కాంగ్రెస్ లీడర్ ని ఓడించాడు. వాస్తవంగా పంజాబ్ లో మొన్న జరిగిన ఎలక్షన్స్ లో ఎక్కువ కాంగ్రెసే సీట్లు గెలిచింది. అట్లాంటి ఒక బలమైన కాంగ్రెస్ మీద కూడా ఈయన విజయం సాధించిన పరిస్థితి కూడా ఉంది. సో ఈ విజయం అనుకున్న చాలా అంశాలు ఉన్నాయి.
ఎట్లా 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 గెలిచిండు ఆయన, ఏమేం కారణాలు తోడ్పడ్డాయి ఆయనకు?
ఆయన ఒకటి ఏం చెప్పిండంటే అసలు ఆయన డైరెక్ట్ గా వచ్చి బయట ప్రచారం చేయడానికి వీలు లేదు. ఆయన తరపున వాళ్ళ నాన్న ప్రచారం చేసిండు, వాళ్ళ అమ్మ ప్రచారం చేసింది. వాళ్ళు ఒకటే చెప్పారు, నా కుమారుడు పంజాబ్ యువత కోసమే జైల్లోకి పోయిండు, పంజాబ్లో ఈ డ్రగ్స్ కి వ్యతిరేకంగా ఉద్యమం చేసినప్పుడు మాత్రమే ఆయన జైల్లో పెట్టారు, కాబట్టి యువత భవిష్యత్తు కోసం ఉద్యమించిన నాయకుడిని జైల్లో పెట్టారు కాబట్టి మీరు ఓటుతో సమాధానం చెప్పాలి అని ఒక క్యాంపెయిన్ చేశారు. రెండేంటంటే అక్కడ నది జలాల ఇష్యూ జరిగినప్పుడు కూడా ఈయన మాట్లాడిండు, పంజాబ్కి అన్యాయం జరుగుతుందని ఒక పోరాటంలో ఈయన ప్రత్యక్ష భాగస్వామ్యం అనే విషయాన్ని వాళ్ళు ప్రచారం చేశారు. ఎంఎస్పి రైతు ఉద్యమంలో ఈయన కీలక పాత్ర వహించిండు అనే విషయాన్ని వాళ్ళు ప్రచారం చేశారు. తర్వాత సిక్కు సెంటిమెంట్, సిక్కు సంబంధించిన మతం ఏదైతుందో దాని మీద దానికి ఒక ప్రత్యేకమైన ప్రతిపత్తి ఉండాలి, దాని మీద దాడులు జరుగుతున్నాయి, దాన్ని రక్షించుకోవాలి, కాబట్టి మొత్తం పంజాబ్లోని సిక్కుల కోసమే ఈయన ఉద్యమిస్తున్న ఒక ఉద్యమకారుడు, కాబట్టి ఈయన ఉగ్రవాదిగా ముద్రేసి జైల్లో పెట్టారు, కాబట్టి మీరు ఓటేస్తే ఆయన బయటకు వస్తాడు. నినాదం అదే. ఆయన ఇప్పుడు బయటికి రావాలి అంటే మీరు ఓటేయాలి, ఓటేసి ఒక ప్రజాప్రతినిధిని గెలిపిస్తేనే ఆయన బయటకు వచ్చే అవకాశం ఉంది, కాబట్టి మీరు ఓటు ద్వారా సమాధానం చెప్పండి అని వాళ్ళు క్యాంపెయిన్ చేశారు కుటుంబ సభ్యులు. చాలా ప్రజలు చాలా బాగా స్పందించారు. 1.5 లక్ష పైగా మెజారిటీలో ఆయన గెలిచిండు. అది కూడా ఒక బలమైన జాతీయ పార్టీ మీద గెలిచిన పరిస్థితి ఉంది. అంటే ప్రజల్లో ఒక ఆకాంక్ష ఉంది, ఓటు ద్వారా సమాధానం చెప్పాలన్న వాళ్ళ పిలుపుకి అక్కడ ప్రజలు స్పందించారు. ఆయన బయటికి రావాలని కోరుకుంటున్నారు కాబట్టి ఓటేశారనేది మనం స్పష్టంగా చూడొచ్చు.
అట్నే కాశ్మీర్కి సంబంధించి బారాముల్లా అని చెప్పారు కదా.
అవును, బారాముల్లా.
బారాముల్లా క్యాండిడేట్ ఆయన పరిస్థితి ఏంది, ఆయన నేపథ్యం ఏంది, ఆయన ఎందుకు జైల్లో వేసారు, ఆయన ఎట్లా పోటీ చేసిండు?
అసలు బారాముల్లా గురించి డిస్కషన్ చేస్తే ఇది నేషనలే కాదు, ఇంటర్నేషనల్ ఇష్యూ ఇది. ఎందుకంటే ఒమర్ అబ్దుల్లా అక్కడ మాజీ సీఎంగా ఉన్నాడు నేషనల్ కాన్ఫరెన్స్ నుంచి. ఆయన ఒక బలమైన లీడర్. 370 ఆర్టికల్ తీసేసినప్పుడు బీజేపీకి వ్యతిరేకంగా ఉద్యమించిన లీడరు. ఆయన బారాముల్లా కాన్స్టిట్యున్సీని ఎంపిక చేసుకుంటూ చాలాసార్లు అక్కడ గెలిచి పట్టున్న పార్టీ, మాజీ సీఎంగా ఉన్నాడు జమ్మూ అండ్ కాశ్మీర్కి. అట్లాంటి వ్యక్తి పోటీ చేస్తున్న సందర్భంలో బీజేపీని భయపడి ఒక దశలో క్యాండిడేట్ పెట్టలే. అక్కడ పీడీపీకి మధ్య ఎన్సీ ఇది నేషనల్ కాన్ఫరెన్స్ కి మధ్యన పోటీ ఉన్న ఒక సిచ్యువేషన్. ఆ స్థితిలో ఇండిపెండెంట్ గా రషీద్ ముందుకు వచ్చిండు.
రషీద్.
ఎస్, రషీద్ ముందుకొచ్చి ఒక ఇండిపెండెంట్ గా ఆయన నామినేషన్ వేసిండు. నామినేషన్ వేసి ఆయన జైల్లో ఉన్నాడు. జైల్లో నుంచి ప్రచారం కూడా చేయలేదు.
ఆయన ఎందుకు జైలు పట్టుకపోయారు?
ఎస్, రషీద్ సంబంధించిన విషయాలు మనం చూసినప్పుడు ఏదైతే బీజేపీ పార్టీ 370 ఆర్టికల్ ని తీసేసినప్పుడు ఆయన దాని మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిండు. ఉద్యమాలు చేయటమే కాదు, అక్కడ లోకల్ యువతకు సంబంధించిన దాంట్లో ఒక పట్టున్న వ్యక్తి. రెండు, ఆయన చెప్పింది ఏంటంటే నాన్ పాలిటిక్స్. అంటే వీళ్ళు అంతకుముందు ఒమర్ అబ్దుల్లా పరిపాలన జరిగింది, తర్వాత ముఫ్తీ పరిపాలన జరిగింది, కాంగ్రెస్ పరిపాలన జరిగింది. వీళ్ళంతా పరిపాలన చేసినప్పుడు కూడా కాశ్మీర్కి ఎట్లాంటి న్యాయం జరగలేదు, లోకల్ కాశ్మీర్లకి అన్యాయం జరిగింది. కాబట్టి వాళ్ళకంటే నేను గొప్పగా పనిచేస్తా. కరెక్ట్ చెప్పాలంటే కాశ్మీరీ ప్రజల యొక్క హక్కుల కోసం ఒక వస్తున్న ఏకైక ఒక సింగిల్ ఉద్యమకారుని ఆయన ప్రచారం చేశాడు. మీరు ఒక విచిత్రం ఏంటంటే ఆయన జైల్లో ఉండి నామినేషన్ ఇస్తే వాళ్ళ ఇద్దరు కొడుకులు ఈ క్యాంపెయిన్ చేశారు. వాళ్ళ పెద్ద కొడుకు 23 సంవత్సరాలు, వాళ్ళ చిన్న కొడుకు 21 సంవత్సరాలు. సో వీళ్ళిద్దరు ఒక సీఎం, మాజీ సీఎం సంబంధించిన అబ్దుల్లా, ఒమర్ అబ్దుల్లా పోటీ చేసిన ఆయన మీద వీళ్ళు ప్రచారం చేశారు. వీళ్ళిద్దరే ఓన్ క్యాంపెయిన్ చేశారు. ఆ క్యాంపెయిన్ లో వాళ్ళు ప్రధానంగా ప్రస్తావించిన అంశాలు ఏంటంటే, ఎన్ని ఉపా చట్టం కింద జైల్లో పెట్టారు. వాస్తవంగా ఎన్ని పెట్టడానికి గల కారణాలు ఏంటంటే 370 ఆర్టికల్ తర్వాత జరిగిన పరిణామాల్లో జమ్మూ కాశ్మీర్ యొక్క స్వతంత్ర విషయంలో ఈయన ఉద్యమం చేస్తే, ఈయన యూత్
స్వతంత్ర ప్రతిపత్తి,
స్వతంత్ర ప్రతిపత్తి మీద ఉద్యమం చేస్తే ఈయన ర్యాలీలు చేస్తున్నాడని, ఈయన్ని అంతకుముందు ఈయన ఒక ఇండిపెండెంట్ గా ముందుకొచ్చి కూడా ఎమ్మెల్యే గెలిచాడు. నేను 2 సార్లు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి రషీద్. కాబట్టి ఈయన ఒక ఈ పార్టీలకు సంబంధించిన వైఖరి నచ్చకుండా ఒక స్వతంత్ర పార్టీని పెట్టుకున్నాడు. స్వతంత్ర పార్టీ ద్వారా ఆయన ప్రయత్నం చేసిండు, కానీ గెలవలేకపోయిండు. కానీ ఈ బారాముల్లాకు సంబంధించిన దాంట్లో ప్రధానంగా అక్కడ లోకల్ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈయన చాలా వరకు ఫాలో అయ్యారు. ఫాలో ఈయన పోటీ చేసిండు. ఆ రకంగా ఒమర్ అబ్దుల్లాకు సంబంధించిన క్రెడిబిలిటీ మీద ఈయన దాడి చేసిండు.
ఎందుకంటే ఇప్పుడు ఈయన గెలిస్తే ఏం చేయలేడు, గతంలో గెలిస్తే ఏం చేశారు మీరు, కాబట్టి ఈ సీట్ నాకు గెలిపించండి, నేను ఉంటా అని చెప్పాడు. అయితే చాలా మంది తప్పుడు ప్రచారం కూడా చేస్తున్నారు దీన్ని. ఈయన గెలుపు, రషీద్ గెలుపు వెనక బీజేపీ ఉంది, బీజేపీ రషీద్ని గెలిపించి ఒమర్ అబ్దుల్లాని ఓడించింది అనేది ఒక చర్చ చేస్తున్నారు. కానీ వెనక బీజేపీ లేదు. ఆయన హిస్టరీ మొత్తం చూస్తే ఆయన బీజేపీకి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి. రషీద్ కూడా బీజేపీ యాంటీ బీజేపీ ప్రచారం చేసిండు అక్కడ. కాబట్టి ఆయన గెలవటానికి కారణం ఏంటంటే ఈ పార్టీలు అంతకుముందు ప్రజల్లో ఉండి హామీలు ఇచ్చి గవర్నమెంట్ లో ఉండి చేయని ఒక అసంతృప్తి ప్రజల్లో ఉంది. కాబట్టి ఆ ఒక వ్యక్తిగా వచ్చి ఒక స్వచ్ఛంద సంస్థగా వచ్చి ఒక స్వచ్ఛంద రాజకీయ పార్టీని స్థాపించుకొని ఆయన ముందుకు వచ్చిండు. ఆ రకంగా ఆయన విన్నింగ్ లోకి రావటం జరిగింది. ఒక సంచలనమే సృష్టించిండు. ఆయన గెలిచిన తర్వాత మాజీ సీఎంలు అందరూ కూడా ఆయన్ని చాలా అభినందనలతోటి ముంచెత్తిన పరిస్థితి కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఆ రకంగా వీళ్ళిద్దరు జైల్లో ఉండి గెలవటం అనేది పార్లమెంటు ఈ ఎలక్షన్స్ లో ఒక సంచలనంగా మారింది. జైల్లో నుంచి గెలవడం అనేది ఇంకొకటి ఏంటంటే అక్కడ డబ్బులు ఖర్చు. వాస్తవంగా మనం చూసినాం, బూర్జువా పార్టీలు, పెద్ద పెద్ద జాతీయ పార్టీలు కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచే స్థితిలో ఎటువంటి డబ్బులు పెట్టకుండా గెలిచిన వ్యక్తులు.
కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి.
కాబట్టి వీళ్ళకి ఎంత ప్రజాస్వామ్యయుతంగా ప్రజల్లో పలుకుబడి ఉంది, ఎంత వీళ్ళు ఉద్యమకారులుగా ప్రజల్లో ఉన్నారు అనేది ఈ గెలుపుని బట్టే మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది.